హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Bhuvaneswari's kitchen. ఈరోజు మనం మటన్ కర్రీ చేసుకుందాం అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకొని కడిగి పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూను సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూను కారం వేసుకొని ఆ ముక్కలకు పట్టే విధంగా బాగా నలిపినట్టు పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి ఈలోపు మనం మసాలా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, బాండీ స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల ఈ మటన్ అనేది ఉడికేటప్పుడు నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, వాటర్ అయితే వేసుకోవద్దు, ఎందుకంటే లో టు మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకున్నారంటే దాంట్లో ఉండే వాటర్తోనే అది ఉడుకుతుంది. అప్పుడే మనం పెట్టిన మనం పట్టించిన ఈ సాల్టు, కారం అవన్నీ కూడా ఆ ముక్కలకి బాగా పడతాయండి. ఈలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఎన్ని వాటర్ వచ్చేసాయో. ఆ వాటరు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మటను ఉడుకుతుంది. ఆ వాటర్ ఇంకిపోయేదాకా మనం అలాగే పెట్టుకుందాం. ఇప్పుడు చిన్న స్పూన్తో రెండు స్పూన్లు ధనియాల పొడి, నాలుగే నాలుగు పలుకులు జీడిపప్పు, ఒక పట్ట, నాలుగు మొగ్గలు, కొంచెం నువ్వులు, రెండు యాలకులు, కొంచెం కొబ్బరి, కొద్దిగా మిరియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఇది ఇద్దరమే ఉన్నామండి ఇంట్లో, అందుకని ఇద్దరికే రెడీ చేస్తున్నాను. మీకు ఎక్కువ మందికి కావాలంటే ఇంకొంచెం మసాలా యాడ్ చేసుకోండి, సరిపోదు కాబట్టి కొద్దిగా మసాలా వేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది. నాకైతే గ్రేవీ వద్దని కర్రీ లాగా చేసుకుంటున్నాను. ఇప్పుడు మటన్ ఉడికిపోయిందండి. దాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు చిట్పట అన్నాక ఆనియన్ ఒకటి పెద్దది తరిగి పెట్టుకున్నాను. దీన్ని కొంచెం ఫ్రై అవనిద్దాం. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఈ కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే కొంచెం వాసన బాగా వస్తుందండి, లాస్ట్లో కాకుండా. అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఎక్కువ మసాలాలు వద్దనుకున్నాను కాబట్టి అన్నీ కొంచెం కొంచెమే తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా యాడ్ చేద్దాం.
ఈ మసాలా బాగా ఫ్రై అవ్వాలండి. ఎప్పుడైనా చికెన్ కానీ మటన్ కానీ ఇట్లా మసాలా కర్రీలో ఈ మసాలా వేగితేనే ఆ కూర టేస్ట్గా ఉంటుంది, లేకుంటే పచ్చి వాసన వచ్చి ఆ కూర అంత టేస్ట్గా రాదండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు మసాలా కర్రీస్ చేసేటప్పుడు. అలాగే నాన్ స్టిక్ లేదు కాబట్టి ఇది అంటుకుంటూ ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసుకున్నారంటే అంటుకోకుండా వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని మసాలాని బాగా ఫ్రై అవనివ్వండి. మసాలా కొద్దిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనము ఏదైతే బాయిల్ చేసి పెట్టుకున్నామో మటను అది వేసుకొని ఆ మటన్కి ఈ మసాలా అంతా పట్టిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కొద్దిగా ఉడకాలండి. మటను అంత బాగా ఉడకలేదు, ఇంకొంచెం ఉడకాలి కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ టైంలో మనము సాల్ట్, కారం ఏదైతే ఉందో అది అడ్జస్ట్ చేసుకోండి. కారం సరిపోలేదు, ఒక్క స్పూనే వేసాను కాబట్టి ఇంకొంచెం కారం వేసాను. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోండి. ఇది ఉడికేటప్పుడు ఆ పచ్చిమిర్చి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మటన్ అనేది ఇంకా గట్టిగా ఉంది, ఇంకా ఉడకాలి. ఈ టైంలో మనం లో టు మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకుంటే బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు చూడండి, గ్రేవీ అంతా దగ్గరికి వచ్చింది. కొత్తిమీర, పుదీనా సన్నగా తరిగి పెట్టుకొని వేసేసుకోండి. మటన్ కానీ చికెన్ కానీ బాగా ఉడకాలండి, లేకపోతే డైజెషన్కి కొంచెం కష్టమవుతుంది. ఇప్పుడు చూడండి, మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా మనం కర్రీ తీసేసుకోవడమేను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.